4 మంత్స్ పీరియడ్ రాలేదు, తెలియలేదు. తర్వాత డాక్టర్ దగ్గరికెళ్ళి టాబ్లెట్‌లేసుకున్నా అయినా నాకేం తగ్గలేదు. ఫిఫ్త్ మంత్ వరకు వచ్చేసింది ప్రెగ్నెన్సీ అనేది ఇంకా. 4 మంత్స్ నుంచి ఫిఫ్త్ మంత్స్‌కి షిఫ్ట్ అయిపోయింది. ఎప్పుడు మిస్ అయిందో, ఎప్పుడు ఏమైందో, ఏంటో ఈ లెక్కలు నాకివి అర్థం కాలేదు.
అవును. చిన్నపిల్లవు కాబట్టి.
ఆ! అర్థం కాలేదు. ఒకసారి మా మమ్మీ అసలు ఏంటి అంటే ఒక 1 మంత్ 4 మంత్స్‌గా ఇలా జరుగుతుంది నా లోపల లోపల. ఫిఫ్త్ మంత్ అనేది కనిపెట్టింది మా మమ్మీ.
మీ అమ్మగారు.
ఎందుకిలా అయితుంది? ఎందుకిలా అయితుంది? ఒకసారి హాస్పిటల్ తీసుకెళ్లాల్సింది అని చెప్పేసి తీసుకొని ఎళ్ళిపోయి స్కానింగ్ తీపిచ్చేసి ఫోటో ఏమంటారు స్కానింగ్ తీపిచ్చి మేడంని కలిపిచ్చి అడిగితే ప్రెగ్నెన్సీ అని చెప్పారు మ్యామ్. 5 మంత్స్ ప్రెగ్నెన్సీ అని చెప్పారు.
ఫిఫ్త్ మంత్ ప్రెగ్నెంట్ అని చెప్పారమ్మా.
చెప్తే హ్మ్. చెప్పిన తర్వాత ఇదెలా జరిగింది? ఎప్పుడు జరిగింది? అని అమ్మ నన్ను ఇన్వెస్టిగేషన్ చేసి అడిగింది. మమ్మీ ఇట్లా చాక్లెట్లు, బిస్కెట్లు ఇవి ఇవి ఇప్పిస్తుంటే నేను తీసుకొని తిని నాకు అసలు ఎక్కడ రమ్మంటే అక్కడ ఎళ్ళిపోయినా. నేను వినలేదు.
వాడు అప్పటికి మీ ఇంటి పరిధిలోనే ఉన్నాడమ్మా? అక్కడి నుంచి వెకేట్ అయ్యాడా వాడు?
ఉన్నాడు సార్.
అక్కడే ఉన్నాడు.
ఆ! ఉన్నాడు.
ఇలాగ నీకు ఇలాగ 5 మంత్స్ బట్టి పీరియడ్ అవ్వట్లేదు అనే అంశం వాడికి తెలీదు.
ఆ! తెలీదు.
వాడికి ఇంకా ఏం తెలియదు. మీరు డాక్టర్స్కి అవి చూపెట్టుకుంటున్నట్టు తెలియదు.
తెలీదు.
నువ్వు ఫిఫ్త్ మంత్ ప్రెగ్నెంట్ అయినట్టు కూడా ఇమీడియట్గా తెలియదు వాడికి.
తెలీదు. ఫిఫ్త్ మంత్ వచ్చిన తర్వాత ఎవరు? ఏంటి? అని మమ్మీ నన్ను క్వెషన్ చేసి అడిగేసరికి మమ్మీ
ఈ మొత్తం పీరియడ్ అంతా వాడి ఇంటికి, సారీ అమ్మ, రావటం పోవటం ఇవన్నీ జరుగుతూనే ఉన్నాయా?
జరుగుతూనే ఉన్నాయి.
మీ ఇంటికి కూడా వస్తున్నాడా?
మా ఇంటికి లేదు.
వాళ్ళ ఇంట్లో వాళ్ళు ఉంటున్నారు.
వాళ్ళ ఇంట్లో ఎవరు లేనప్పుడు పిలుచుకుంటున్నాడు. అంటే నేననుకుంటున్నా వాళ్ళ ఇంట్లో ఎవరు లేరు గదా! లేరు అనే అవగాహన నాకు లేదు.
అన్నయ్య పిలుస్తున్నాడు వెళ్తున్నావు అని వెళ్తున్నావు.
8 ఇయర్స్, 7 ఇయర్స్ ఉన్నప్పుడు సీరియల్ గాని, అవి గాని చూడ్డానికి వెళ్ళేదాన్ని మేడం.
ఈ 5 మంత్స్ ప్రెగ్నెంట్ అయ్యి ఫిఫ్త్ మంత్ డాక్టర్ కన్ఫర్మ్ చేసినటువంటి ఈ పీరియడ్ ఆఫ్ టైంలో were you still going to that place? వాళ్ళ ఇంటికి ఇంకా వెళ్ళేవారా మీరు?
లేదు.
లేదు, ఇంకా అక్కడి నుంచి కట్ ఆఫ్ అయింది.
లేదు. లేదు.
ఎందుకు కట్ ఆఫ్ చేశారు? అంటే ఎందుకు వెళ్ళటం
నేనే వెళ్ళట్లేదు. తను పిలవట్లేదు. ఇంకా ఇప్పియడం, చేయడం అన్నీ దూరం పెట్టేసి ఏమైందో తెలీదు. తను ఇప్పియట్లేదు.
లేదంటే నీకే ఎక్కడో ఏదో తప్పు జరిగింది అనేది అప్పటికే అవగాహన వచ్చిందా కాబట్టి వెళ్ళటం మానేసావా? Something has happened.
లేదు. అప్పటికి నాకు అవగాహన రాలేదు.
అతను పిలవట్లేదు కాబట్టి వెళ్ళలేదు.
పిలవట్లేదు కాబట్టి నేను
పిలిస్తే వెళ్ళేవాళ్ళు మళ్ళీ తెలియక.
ఆ! అలానే ఆ ఊబిలోనే ఉండిపోయా.
ఉండేదానివి. ఓకే.
అట్లానే అన్నయ్య, అన్నయ్య అని ఒక ఊబిలోనే ఉండిపోయాను.
ఫైనల్గా అమ్మాయికి చెప్పావమ్మా?
ఆ! తెలిసింది. డాక్టర్ గారు చెప్పారు. ఎవరు ఏంటి అని అన్న తర్వాత ఇలా పలానా ఆయన దగ్గరికి వెళ్ళినప్పుడు నాకు ఇట్లా ఇలా తినిపించేవాడు, ఇలా జరిగింది. చూసే జనాలేమో అమ్మాయి పూర్వకంగానే తిరుగుతుంది, ఇష్టపూర్వకంగానే ఉంటుంది అని అనుకుంటున్నారు. కానీ నాకేమో లోపల అన్నయ్య అని ఒక ఫీలింగే ఉంది. ఇంకా వేరే ఏ ఉద్దేశం లేదు. అసలు పిల్లలు ఎలా పుడతారు? పెళ్ళెలా చేస్తారు? ఏంటి? దీని గురించి నాకు ఏ డెప్త్ తెలీదు.
అసలు నాకేమి తెలియదు దీని గురించి.
ఈ బిస్కెట్స్ చాక్లెట్స్ ఇస్తున్నాడు అంటే కనుక ఆశ చూపెట్టి ఇంటికి పిలిపిస్తున్నాడా, లేదంటే అందులో ఒక్క నిమిషం, అందులో ఏమన్నా మత్తు కలిపేవాడా?
ఇలా ఆ!
నీకు స్పృహ లేనటువంటి పరిస్థితి వచ్చిన తర్వాత ఇది జరిగిందా?
వాటికే ఆశ పెట్టి నన్ను లోబరుచుకున్నాడు.
అంతే
అతను ఏం చేస్తున్నాడు ఏంటని మీకు తెలుసా అమ్మా? తెలీదా? ఎప్పుడు నిద్రపోయేదానివా?
కొంచెం సేపే నాకు అవగాహన ఉండేది. తర్వాత ఏమవుతుందో ఏం లేదో లేకుండుండే.
కదమ్మా, స్పృహలో ఉన్నావా లేదా?
ఉన్నావా లేదా అని అడుగుతున్నాం.
మొత్తం అయితే స్పృహ లేకుండా అయితే లేను మేడం. స్పృహ అయితే ఉంది.
స్పృహలో ఉన్నావు. ఏం జరుగుతుందనేది నీకు తెలియదు.
నాకు తెలీదు. జరిగిన తర్వాత పోలీస్ కేస్ అయింది మేడం. అమ్మ తీసుకెళ్ళి ఇలా ఇంటి పక్కన వాడు ఇలా చేశాడని చెప్పేసి పోలీస్ కేస్ అయింది. పోలీసులకెళ్ళి చెప్పాము. చెప్తే వాళ్ళ నాన్న వచ్చాడు. వాళ్ళ నాన్నొచ్చి నా కొడుకుని వదిలేయమ్మా, మీకు దండం పెడతాను, కాళ్ళు మొక్కుతాను, నా కొడుకు జీవితం పాడు చేయకండి. మీ కూతురుది అయింది ఏదో అయిపోయింది. మీ కూతుర్ని ఈయనకే ఇచ్చి ఇచ్చేయండి. ఈయనకే ఇస్తే అయిపోతుంది. ఈ ఫస్ట్ ప్రెగ్నెన్సీ అనేది తీయకూడదు.
అవును. 5 మంత్స్ అయిపోయింది కాబట్టి.
5 మంత్స్ నాకు 7 మంత్స్ వరకు కూడా తీస్తామని చెప్పారు మేడం.
ఆ!
కానీ కొంచెం రిస్క్ ఉన్నా సరే గానీ లైఫ్ బాగుంటదనే ఒక మైండ్‌సెట్‌తో
ఎట్ట తీస్తారమ్మా? అప్పటికి నువ్వు 13 ఇయర్స్ తిప్పి కొడితే చాలా పెద్ద కేసు అది.
రెండు సమస్య, ముందు నుయ్యి వెనకతలు గొయ్యి. ప్రెగ్నెన్సీ తీసినా ప్రాబ్లమే, కంటిన్యూ చేసినా ప్రాబ్లమే, తీస్తేనే పెద్ద ప్రాబ్లం లేదు.
కంటిన్యూ చేసిన ప్రాబ్లమే. అయితే ఇంకా ఆ! ఉంటే ఉండనియ్యండి. నా కొడుకుకే ఇచ్చి చేయండి. అప్పజెప్పండి మేము తీసుకుంటాము అని అన్నాడు.
ఓకే.
తర్వాత తనకి మా మమ్మీ ఏం ఆలోచించింది,
ఆ గాడిద అప్పుడు ఏం చేసేదమ్మా? ఏం పని చేసేది?
ఏం పని చేయడు. ఏం చేయడు అసలు. ఆయనకెవరు పిల్లని కూడా ఇవ్వరని చెప్పి చాలా మంది తిట్టేవాళ్ళు, అనేవాళ్ళు.
వాళ్ళ నాన్న ఏం చేసేవాళ్ళమ్మా?
RTC driver.
వాళ్ళ ఇంట్లో ఆడపిల్లలు లేరా?
ఉన్నారు కానీ తనది మ్యారేజ్ అయిపోయింది. వాళ్ళకంటే పెద్ద.
ఆడపిల్లలు ఉన్నారు కదా! ఆ!
ఉన్నారు మేడం.
మాట్లాడదాం. చెప్పమ్మా. సో ఇప్పుడు ఇతనితో మ్యారేజ్ అయిందా మీకు?
మ్యారేజ్ గుడి దగ్గర తాళి కట్టించి ఏదో చేసి ఇంకా నాకు అప్పటికి గూడా నాకు పెళ్లయితుంది, నేను వెళ్తున్నా అనేది నాకు తెలియదు మేడం.
టూ మచ్ అమ్మా.
నాకు పెళ్లి జరుగుతుంది అనేది గూడా నాకు తెలియదు. నేను అమాయకంగా చూస్తున్నా, వస్తున్నారు, ఏదో చేస్తున్నారు. కానీ నాకు అర్థం కావట్లేదు. ఇంకా అదే డైలమాలో నాకు వాళ్ళ డ్యాడీ అడిగేసరికి మా మమ్మీ గూడా నా పరువు ఎక్కడ పోతుందో, వీళ్ళు పెద్దవాళ్ళు ఇంకా నా పరువు ఎక్కడ పోతుందో, ఏమవుతుందో.
మీ నాన్నగారు ఏం చేసేవారమ్మా? మీ అమ్మగారు ఏం చేస్తారు?
కూలి పనే చేస్తారు నాన్న.
మీరు ఎంతమంది? నాన్న కూలి, అమ్మ కూడా కూలి పనేనా?
అమ్మ కూలి కాదు, జాబ్ చేస్తది. అంతో ఇంతో చదువుకుంది.
ఏం జాబ్ చేసేదమ్మా?
హాస్పిటల్‌లో చేస్తుండే.
హాస్పిటల్లో వర్క్ చేసేది. నిన్ను చూపెట్టిన ఆ హాస్పిటల్లోనే అమ్మ వర్క్ చేసేది.
ఆ డాక్టర్ తెలుసు అమ్మకి.
మీ సిబ్లింగ్స్ అమ్మ, బ్రదర్ సిస్టర్స్ మీకు?
ఇద్దరు చిన్నోళ్ళే, ఇద్దరు తమ్ముళ్ళు.
ఇద్దరు చిన్నోళ్ళే.
హ్మ్.
మరి ఏం జరుగుతుందో పెళ్ళి అనేది ఇప్పుడేంటమ్మా నాకు పెళ్ళి, అసలు ఈ ప్రెగ్నెన్సీ ఏంటి, ఇప్పుడు పెళ్ళి ఏంటి అనేది నువ్వు అక్కడ ఎదురు చెప్పలేదమ్మా అప్పటికి కూడా? అంటే
అప్పటికి మా నాన్న నన్ను కొట్టాడు సార్.
నాన్న కొట్టి బలవంతంగా చేశాడు.
ఎలా ఎందుకు చెప్పలేదు, చెప్పాల్సిండే, చెప్పకుండా ఇలా చేసావు.
చేశాడు మీ నాన్న.
కొట్టాడు. చెప్పాల్సిండే నువ్వు, చెప్పకుండా నువ్వు అంతకు నువ్వు ఉండి ఇప్పుడు ఇంతవరకు తెచ్చుకున్నావు, మేము ఇంత బాధపడుతున్నాం అది ఇది అన్నాడు. నేను అన్నా, నాన్న ఇప్పుడు ఏం చేయాలి, నాకేం అర్థం కావట్లేదు అది ఇది అంటే, చచ్చిపోతావా చచ్చిపో, పెళ్లి చేసుకో.
లేదా పెళ్లి చేసుకో,
రెండిట్లో ఏదో ఒకటి చెప్పారు.
నీకు అసలు అది కూడా తెలియదు కాబట్టి సరే మ్యారేజ్.
అన్యాయం జరిగింది అనేది ఎవ్వరు కూడా ఆ టైంకి నాకు ముందుకెళ్ళని ఇవ్వలేదు.
ఒక చెంపదెబ్బన్నా కొట్టారా మీ అమ్మ నాన్న? ఏమీ చేయలేదా? వాడిని అందరూ వదిలేశారు, పోలీసులు వదిలేశారా, మీ పేరెంట్స్ వదిలేశారు, వాడి పేరెంట్స్ వదిలేశారు. వాడు కేవలం ఏంటంటే నా కొడుకు భవిష్యత్తు కాపాడండి, మీ అమ్మాయిని మేము చేసుకోవటానికి రెడీ అనేటప్పటికి అందరూ లొంగిపోయారు అంతే. వాడికి ఎటువంటి శిక్ష పడలేదు.
అంటే వాళ్ళ డాడీ ఎలా అంటే, వాళ్ళ డాడీకి ఉద్యోగం ఉంది సార్, గవర్నమెంట్ ఉద్యోగం ఉంది. గవర్నమెంట్ ఉద్యోగం ఉంటే నా తర్వాత అంతా నా కొడుకుకే, నాది ఏమున్నా కూడా నా కొడుకుకే, తర్వాత నీ కూతురు జీవితం బాగుంటుంది, సో నువ్వు అలా ఆలోచించి నా కొడుకుని ఇప్పుడు కాపాడండి, నేను మాత్రం నీ కూతుర్ని చూసుకునే బాధ్యత నాది అని చెప్పాడు.
ఎలాగో పక్కిల్లే సొంత ఇల్లే కదా అని అమ్మా నాన్న ఇచ్చేసి ఉంటారు. ఇంకా
సొంత ఇల్లే కదా, ఇంత పెద్ద ఇప్పుడు ఎప్పటి నుంచో చూస్తున్నాం మనిషే కదా, కాబట్టి ఆయన మాత్రం మాట తప్పడు కదా అని నమ్మకంతో పంపించారు.
ఈ గుడిలో పెళ్లి జరిగింది కదమ్మా, ఎవరెవరు వచ్చారు గుడిలో పెళ్లికి?
వాళ్ళ ఫ్యామిలీ మా ఫ్యామిలీ వచ్చారు.
మేడం పోలీస్ స్టేషన్ లో మీరు ఒక మైనర్ ప్రెగ్నెంట్, వాళ్ళేమో మ్యారేజ్ చేసుకుంటామని ఆఫర్ ఇస్తే మీ పేరెంట్స్ ఒప్పేసుకున్నారు, అందరూ గుడిలోకి వెళ్ళి పెళ్లి చేశారు. పోలీసులు మీరేం చేసుకుంటారు సెటిల్మెంట్ చేసుకోండి అన్నారా?
అవును మేడం.
ఇంపాసిబుల్ అలా అన్నారు అంటే ఎందుకంటే వీళ్ళు పోలీసులు అసలు చాలా సీరియస్ తీసుకుంటారు.
దాని తగ్గట్టే జరుగుతుంది.
వాళ్ళు కూడా సేవ్ చేయడానికి నన్ను చూడలేదు మేడం. నీకు ఎలా జరిగిందమ్మా ఏంటమ్మా నా మనసు కూడా అర్థం చేసుకోలేదు మేము.
వాళ్ళ దృష్టిలో ఏమనుకుంటున్నారంటే ఈ అమ్మాయి ఏ రోజు కంప్లైంట్ ఇవ్వలా, ఈ అమ్మాయి వాంటెడ్ గా వెళ్తూ వచ్చింది, సో మైనర్ కేసు అడ్డు పెట్టుకుని ఆ అబ్బాయిని ఎందుకు పనిష్ చేయడము అనగానే మీ వాళ్ళంతా వాళ్ళు పెళ్లి చేస్తారు అనగానే హారత పళ్ళెం పట్టుకుని వెళ్ళిపోయారు.
అలానే చేస్తారు మ్యామ్.
హిట్ టీవీ యాప్, ఇందులో short news, live news, entertainment shows, movies, digital magazines తో పాటు మీ జిల్లా వార్తలను కూడా ఫ్రీగా చూడొచ్చు. అంతేకాదు కేజీ నుంచి పీజీ వరకు విద్యార్థులకు స్కాలర్షిప్ కూడా అందిస్తున్నాం. ప్రతి వారం 10 మందికి లక్కీ డ్రా ద్వారా ఒక్కొక్కరికి 10,000 రూపాయలు అందిస్తున్నాం. ఇంకెందుకు ఆలస్యం, వెంటనే హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకుని ఫ్రీగా ఎంటర్టైన్మెంట్ పొందండి.
Hit TV app.
Hit TV app.
Hit TV యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకొని ఎంజాయ్ చేయండి.
మీకు నచ్చిన ఎంటర్టైన్మెంట్ కోసం హిట్ టీవీ యాప్ ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి.
హిట్ టీవీ యాప్ని డౌన్లోడ్ చేసుకుని ఆస్వాదించండి, ఆశీర్వదించండి.
ఇంతమంది సెలబ్రిటీలు హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి అని చెప్తున్నారంటే ఎంత మంచి యాప్ ఆలోచించండి.
America, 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 అమెరికాలో చదవాలనుకునే వాళ్ళకి విశ్వసనీయమైన పేరు మన శౌర్య కన్సల్టెన్సీ.
UK Law 1 Year Masters. UK Law 1 Year Masters. 2 years work permit up to 5 years visa. Contact Saurya Consultancy.
Contact 89851 89851.